ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు నామం నూట అరవయవ నామం నిశ్చింత, మూడు అక్షరాల నామం. ఓం నిశ్చింతాయై నమః అని మనం చెప్పుకోవాలి. నిశ్చింత, ఎటువంటి చింతలు లేనటువంటిది. అసలు చింత అనే పదానికి ముఖ్యంగా రెండు అర్థాలు చెప్పుకుంటూ ఉంటాం. ఒకటి విచారపడిపోవటం, రెండు చర్చ చింతనం చేయటం. జరగకూడనిది జరిగినప్పుడు నివారించడం పరిపాటి, విచారించుతాం. కానీ విచారించడం కన్నా అటు పైన మనం ఏం చేయాలి అన్నది చెయ్యటం అనేది సాధకుడి లక్షణం. అలాగే ఒక్కొక్కప్పుడు అనవసర విషయాల మీద చర్చించుకుంటూ కాలం వృధా చేస్తూ ఉంటాం. వారి చర్చ వల్ల ఎవ్వరికీ ఏమీ ఉపయోగం ఉండదు. అలాంటి చర్చల్లోకి సాధన చేసేవాడు ఎప్పుడూ కూడా దిగకూడదు, అలాంటి వాటిల్లో పాల్గొనకూడదు. ఆ చర్చ నుండి చర్చించుకునే వాళ్ళ నుంచి నిదానంగా నిష్క్రమించాలి. అమ్మవారికి ఎలాంటి చింతలు లేవు, ఆవిడ నిశ్చింత. సుషుప్తి అంటే నిద్రలో మన ప్రజ్ఞ పనిచేయదు, అమ్మవారే పనిచేస్తారు అప్పుడు. అందుకే అప్పుడు ఏ చింత కూడా లేకుండా సుఖానుభూతిని పొందుతాం. అమ్మవారిని మనం ధ్యానించుకుంటే అన్ని రకాల చింతల నుంచి అమ్మ మనల్ని దూరం చేస్తుంది. చింత ఇక్కడ దీనికి ఒక లెక్క పెట్టుకోండి. ఇది దైవం మీద ఉందనుకో ధ్యానం అవుతుంది, చదువు మీద ఉందనుకో శ్రద్ధ పడుతుంది, కుటుంబం మీద ఉందనుకో వాత్సల్యత బాధ్యత పెరుగుతాయి, వృత్తి వ్యాపారాల మీద ఉందనుకో అభివృద్ధి సాధిస్తాం, సమాజం పట్ల ఉందనుకో వ్యక్తిత్వ వికాసాలు వికసిస్తూ ఉంటాయి. అలాగే సమాజం పట్ల కూడా బాధ్యత వహిస్తున్నాము అంటే విచక్షణ కలిగినటువంటి వ్యక్తిత్వం మనకి సమకూరుతుంది. ఈ రకమైన చింతన ఏమవుతుందంటే దైవాన్ని మనకి దగ్గరకు చేస్తూ ఉంటుంది, ఆధ్యాత్మికమైనటువంటి మార్గంలో మనల్ని నడిపిస్తూ ఉంటుంది. మనం ఈ రకంగా ప్రవర్తించడం వల్ల సమాజానికి కానీ కుటుంబానికి కానీ ఎక్కడైనా కానీ ఒక మార్గదర్శకం అవుతాం. మరి ఇది ఒక పాజిటివ్ సైడు. రెండు నెగిటివ్ వైపుకి వద్దాం. ఇదే చింత పరాయి ధనం, పరాయి స్త్రీ, పరాయి వారి కీర్తి, వాళ్ళ సంపదల మీద, వాళ్ళ అంతస్తుల మీద ఇవి కనుక మనం చింతన చేస్తే, వాటి మీద ఆశపడి వాటి మీద గురించి ఆలోచించుకునే స్థితికి వస్తే మనం దిగజారుడుతనం మొదలవుతుంది. అది మన పతనానికి దారితీస్తుంది, అపకీర్తి వస్తుంది, దుష్టగ్రహాలు అలాంటి వ్యక్తుల మది నిండా మనసు నిండా నిండిపోతాయి.
వీళ్ళకి రాక్షసానందమే కానీ దైవానుగ్రహం కుదరదు. నిశ్చింతంగా ఉండలేరు, ప్రశాంతంగా కూర్చోలేరు, కంటి నిండా దేన్ని మనస్ఫూర్తిగా చూడలేరు, కడుపు నిండా దేన్ని తినలేరు, ఒక చోట కూర్చోలేరు, ఒక చోట నుంచోలేరు. వాళ్ళ ఇష్టం, వాళ్ళ ఆలోచన అంతా కూడా ఎప్పుడూ కూడా అవతల వాళ్ళ దుష్ట ప్రభావం మీదే ఉంటుంది. దానివల్ల వీళ్ళ వ్యక్తిగత ఆనందాన్ని కోల్పోతారు. మనది కానిది, మనకి దక్కనిది, దానిపైన హక్కుని మనం కోరుకోకూడదు. మనకి దైవం అనుగ్రహిస్తే అసలు దాన్ని మనకొచ్చేదాన్ని ఎవ్వరూ దూరం చేయలేరు. ఆ అనుగ్రహం లేకపోతే మనం ఎంత కష్టపడ్డా ఉపయోగం అనేది ఉండదు. ఈ చింతను తెలుసుకుంటే మనం నిశ్చింతంగా ఉండొచ్చు. ఏ విధమైన చింతలు లేనిది అనేది ఈ నిశ్చింత అనే నామానికి అర్థం. ఈ నామజపం చేస్తూ ఉండడం వల్ల మనకున్న అన్ని చింతలు తొలగిపోతాయి, ప్రశాంతంగా ఉంటాం. పనులు మొదలుపెట్టే ముందు కానీ, పనిలో ఏదైనా ఆటంకం వచ్చేటప్పుడు కానీ ఈ నామజపం చేస్తే మన చింతలన్నీ తొలగిపోయి అమ్మ కృపకి పాత్రులమవుతాం. ఓం నిశ్చింతాయై నమః, శ్రీమాత్రే నమః, శ్రీ మహారాజ్ఞే నమః, శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.